లోకేష్ కి చెప్తా ఉన్నా మీ ద్వారా, నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం. ఇవాళేమో సంబరపడుతున్నామో, రాక్షస ఆనందం పొందుతానో హెచ్చరిస్తా ఉన్నా, మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజల సమక్షంలో చెప్తా ఉన్నా, ఇది దుర్మార్గమైన చర్య. నేనేం చేశానా? నువ్వు 83 రోజులు మీ అయ్యా నువ్వు నన్ను జైల్లో పెట్టి రాక్షసానందం పొంది చాలక నా ఇంటి మీద దాడి చేస్తావా? పెట్రోల్ బాంబులు వేస్తారా? అసలు ఇంత దుర్మార్గులాగా ప్రవర్తిస్తారు మీరు. నేనేమన్నాను? ఏమన్నాను? ఈరోజు మీరు చేసిన దుర్మార్గం, మేమేదో భయపడతాననుకుంటున్నామేమో, చూస్తా. నువ్వు నీ గూండాలని, నీ రౌడీలని, నీ పిక్ పాకెట్ బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని విజయవాడ నుంచి నలుమూల నుంచి నా ఇంటి మీద పంపిస్తావా? నీకు పెళ్ళాం పిల్లలు లేరా? నీకు ఇల్లు లేదా? నీకు కుటుంబం లేదా? ఇవాళతో ఇది ఆగిపోతుంది అనుకుంటున్నావా? లోకేష్ చెప్తా ఉన్నా, నువ్వు ఇటువంటి రాక్షసానందాన్ని కన్నా నువ్వు తప్పైందని చెప్పకపోతే నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇటువంటి పనికి మాలిన పిల్ల చేష్టలకి జోగి రమేష్ భయపడ్డావు. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా, నీ పిల్ల చేష్టలకి, నీ వెర్రి చేష్టలకి నీకు నిన్న చెప్పా, ఒళ్ళు తగ్గించుకున్నావు కానీ నీ చిప్పు దొబ్బింది, నీ మెదడు మొత్తం దొబ్బింది. ఏం పనులు రాయి పనికి మాలోడా? ఒక బలహీన వర్గాల వాడి మీద నా మీద దాడా, సిగ్గుశారం వదిలేసి సన్నాసులాగా తయారైంది.